వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
108 శ్లోకాలలోని 5వ భాగము 9 మరియు 10 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆశు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
9, 10 శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ కాళీమాత భక్తులు చేసే దీక్షలకు సత్ఫలితాలను ప్రసాదిస్తుంది. భక్తులకు తల్లి, తండ్రి, గురువు శ్రీ కాళీమాతయే. వరాలను ఇవ్వటంలో సాటిలేని మేటి శ్రీ వరకాళీమాత. అమృత తేజోమూర్తి శ్రీ కాళీమాత. అమ్మవారి మంత్రాల్ని జపించినా, స్తోత్రం చేసినా, దివ్య నామాన్ని పఠించినా, యజ్ఞయాగాలు చేసినా సంతోషించి అనుగ్రహిస్తుంది. శ్రీచక్రపీఠేశ్వరి శ్రీ వెంకటకాళీ కృష్ణ గురు సంసేవన ప్రియే వ్రత పూజాకాలకలశోద్భవమూర్తే సుదీక్షాకాల సంరక్షిణి కాళీ మనోభీష్టసిద్ధిప్రదాత్రి మాతాపితృసు గురుదైవమూర్తే వరకాళీ ఆసుతోషిణ్యమృతస్వరూపాద్వైతమూర్తే అగణితవరప్రదాయిని. శ్రీ కాళీమాత ప్రతిష్టాపన వేజండ్లపురంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి చేత చేయబడింది. అక్కడ ఆ తల్లి శ్రీచక్రపీఠానికి అధీశ్వరి అయి ఉన్నది. మరియు మూలదేవత కూడా శ్రీ వరకాళీమాతయే. శ్రీ గురుదేవులైన శ్రీ కాళీకృష్ణుల వారి దంపతుల చేత నిరంతరము పూజలు అందుకుంటూ వారితో సదా సేవలు చేయించుకుంటూ వారిని ప్రియ భక్తులుగా ఆశీర్వదించి ఆ పుణ్య దంపతులకు శ్రీ వరకాళీమాత తన దర్శన భాగ్యాన్ని అనేక మార్లు కల్పించింది. అలాగే శ్రీ గురుదేవులకు అనేక సిద్ధులను ప్రసాదించింది శ్రీ వరకాళీమాత.
ఎన్నో పర్యాయాలు వ్రతకాలంలో స్థాపించే కలశము నుంచి వ్రతం పూర్తయ్యేలోపు ఉద్భవించి వ్రత ఫలితాన్ని ఆ సమయంలోనే అక్కడికక్కడే ప్రసాదించి భక్తజనులకు శ్రీకాళీమాత సులభంగా వశము అవుతుంది అనే వాక్కులను నిజమని తెలియచెప్పిన దయగల తల్లి ఆ దేవి అమృతమూర్తి. అంతేకాక మంచి కోసం భక్తులు చేసే దీక్షలను, అంటే మంచి ఆలోచనలు, మంచి సంకల్పాలతో భక్తుల శ్రేయస్సు కోరి లేక మరి ఏ ఇతర శుభాలను ఆశించి చేసే దీక్షలు సత్ఫలితాలను ఇచ్చే విధంగా వారి దీక్షలకు ఎలాంటి ఆటంకాలు రాకుండా దీక్షాకాలం పూర్తయ్యే వరకు వారిని కంటికి రెప్పలా కాపాడే కరుణామూర్తి శ్రీ కాళీమాతయే అంటూ ఉంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. అదేవిధంగా భక్తులకు ప్రతినిత్యం ఎన్నో అవసరాలు కలుగుతూ ఉంటాయి. ఆ అవసరాలకు అనుగుణమైన కోరికలు వారి మనసుల్లో ఉద్భవిస్తూ ఉంటాయి. నిజ భక్తుల మంచి ఆలోచనలకు తగినట్లుగా వారి కోరికలను వరప్రదాయిని అయిన శ్రీ కాళీమాత తీరుస్తుంది. ఆమెయే సృష్టిలోని తల్లులందరికీ తల్లి, అలాగే తండ్రులందరికీ తండ్రిలా సంరక్షించే తండ్రి కూడా ఆ తల్లే. సద్గురువులైన మంచి గురువులకు కూడా శ్రీ కాళీమాతయే గురువై నిలుస్తుంది. అంటే తల్లి, తండ్రి, గురువుగా ఉండే అన్ని బాధ్యతలు నిర్వర్తించే దైవం ఆ తల్లి శ్రీ కాళీమాతయే. మరియు భక్తులు ఆచరించే పూజలకు సంతోషించి అప్పటికప్పుడే వారికి అమృతమయమైన ఆనందాన్ని ప్రసాదించి సంతోషపడే తల్లి ఏకైక మాతృమూర్తి శ్రీ కాళీమాత.
ప్రార్థించిన మరుక్షణంలోనే లెక్కించటానికి వీలు కాని విధంగా వరాలను ప్రసాదిస్తూ, ఆ వరాలను ప్రసాదించటంలో కూడా సాటి లేని మేటి అయినది వరాల తల్లి అయిన సద్గురుమూర్తి శ్రీ కాళీమాత. వాస్తవాలను తెలియజేస్తూ ఉండే వరదానాది మూర్తి అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. శ్రీ గురు ఆనంద నిలయ విహారిణి సాకార స్వరూపిణి వరకాళి అనేక రూప సందర్శిని శ్రీ మహాదేవి ఆదిపరాశక్తే దేవి కాళీ మహామంత్రనామ దివ్యస్తోత్ర పఠన యాగోత్సవానందమూర్తే శ్రీకాళీ కరవీరకుసుమార్చన సంప్రీతే కాళీ కదంబ వృక్షాగ్రనివాసిని. శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఎంతో శ్రమకు ఓర్చి సుగంధభరితమై సౌరభాలను వెదజల్లే పుష్పాలతో కూడిన వనాన్ని అభివృద్ధి చేశారు. దాని పేరే శ్రీ గురు ఆనంద నిలయం. అందులో శ్రీ వరకాళీ మాతకు అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పాలు ఎల్లవేళలా పూస్తూ ఉంటాయి. అందులో వికసించే పూలను స్వయంగా కోసి శ్రీ గురుదేవులు నిత్యం ఆ తల్లిని అర్చిస్తూ ఉంటారు. ఆ తోటలో ఎన్నో రకాలైన ఫల పుష్పజాతులకు చెందిన మొక్కలు, కదంబ వృక్షాలు ఉండటం వలన శ్రీ వరకాళీమాత ఆ వనంలో ఆనందంగా విహరిస్తూ ఉంటుంది. ఆ తల్లికి శ్రీ గురు ఆనంద నిలయములో విహరించటం అంటే ఎంతో మక్కువ. అందువలన అందరూ ప్రకృతిని ప్రేమించాలనే అంతర్లీనమైన సందేశాన్ని తన భక్తులకు శ్రీ వరకాళీమాత ఇస్తుందని భావించటం వలన ఎంతో మేలు కలుగుతుంది.
ఆ తల్లి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందగలిగిన శ్రీ గురుదేవులు మహాభాగ్యవంతులు. వారికి శ్రీ వరకాళీమాత ఎన్నోసార్లు అద్భుతమైన తన సగుణ రూపాన్ని దర్శింపచేసింది. ఆ తల్లి అమృత తేజోమూర్తి. ఆ తల్లిని నమ్మిన భక్తులకు అనేకమైన రూపాలతో దర్శన భాగ్యాన్ని కలిగించిన ఆది పరాశక్తి శ్రీ కాళీమాత. ఆ తల్లి భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారితో అనునిత్యం సంభాషిస్తుందని వారి ప్రియ భక్తులైన మూల్పూరు వీరారెడ్డి మరియు ఆలస్యం సాంబిరెడ్డి గారు వారి అనుభవాలలో తెలియచేస్తున్నారు. భక్తుల సౌకర్యం కోసం ఇప్పుడు ఆ వనాన్ని మార్పు చేస్తూ, ఆ వనంలో యజ్ఞాలను చేస్తూ ఇంకా కొన్ని కట్టడాలను చేస్తున్నారు. అమ్మవారి మహామంత్రాలను జపించినా, ఆ తల్లిని స్తోత్రం చేసినా, ఆమె దివ్య నామాలను పఠించినా, త్రికరణ శుద్ధిగా ఆ తల్లిని ఆరాధించినా, సేవించినా నిరంతరం బృహత్తర యజ్ఞయాగ కార్యక్రమంలాగా ఆ తల్లికి చేసే సేవలకు ఎంతో సంతోషించి భక్తులకు ఎన్నో అద్భుతమైన వరాలను ప్రసాదిస్తుంది. శ్రీ కాళీమాతను ఎర్రగన్నేరు పూలతో పూజిస్తే ఆ తల్లి ఎంతో సంతోషించి భక్తులను సత్వరం అనుగ్రహిస్తుంది. అలాగే ఎరుపు వర్ణం కలిగిన పుష్పాలు అంటే ఆ తల్లి ఇష్టంగా స్వీకరిస్తుంది. ఎర్రని కుంకుమ, ఎర్రని మందారం, ఎర్రని కలువపూలు, ఇలా ఎరుపు వర్ణం కలిగిన పూలతో చేసే పూజలు ఆ తల్లికి మిక్కిలి సంతోషాన్ని కలిగిస్తాయి. ఎరుపు వర్ణం ప్రగతికి, మానవులలో కలిగే ఉత్తేజానికి ప్రతీకగా చెప్పుకోవచ్చు.
శ్రీ వరకాళీమాత నుదుటిపై ధరించే ఎర్రని కుంకుమ భక్తజనులకు సకల శుభాలను ప్రసాదిస్తుంది. అలాగే కదంబ వృక్షాలకు నెలవై ఉన్న వనంలో ఎంతో ఇష్టంగా ఆ తల్లి సంచరిస్తుంది. కదంబ వృక్షం పైన నివసిస్తూ భక్తుల మనసుల్లోని కోరికలను తీర్చుతుంది ఆ తల్లి శ్రీ కాళీమాత అంటూ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు ఈ శ్లోకంలో అద్భుతంగా తెలియచేశారు. ఓం హ్రీం శ్రీం క్రీం క్రాం క్రోం శ్రాం సౌం హ్రాం హ్రూం హ్రౌం స్త్రీం క్షం జం క్లీం కాళ్యై నమః. ఈ మంత్రం శ్రీ వరకాళీమాత అష్టాదశ బీజాక్షర మహామంత్రం. శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు రూపొందించి 1984 సంవత్సరం ప్రారంభించి మహామంత్రాన్ని జపించి ధ్యానం ఆచరిస్తూ ఈ బీజాక్షరాలపై నిరంతర కఠోర సాధన ఫలితంగా లభించిన సమస్త శుభ ఫలితాలను నేటికి భక్తులకు, లోకానికి అందరికీ తెలియజేస్తున్నారు. ఒక మంత్రాన్ని జపించి సాధన చెయ్యాలంటే ఎవరికి వారు చేయలేరు. పుస్తకాలలోనో గ్రంథాలలోనో లభించే మంత్రాలను సాధనం చెయ్యటం సాధ్యం కాదు. సద్గురు ముఖంగానే వారి పర్యవేక్షణలోనే ఉచ్చారణ దోషాలు లేకుండా మననం చేయటం తెలుసుకుని ప్రారంభిస్తే అనుకున్న విధంగా సత్ఫలితాలు లభిస్తాయి. భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు గురు సంప్రదాయాన్ని గౌరవిస్తూ వారు ఆరాధించే పరదేవత అయిన శ్రీ వరకాళీ మాతనే తమ గురువుగా స్వీకరించారు. అలాంటి వారు లోకంలో చాలా తక్కువ మంది కనిపిస్తారు.
శ్రీ కాళీమాత అంటేనే భయంతో దూరంగా వెళ్ళిపోయే ఈ రోజుల్లో శ్రీ గురుదేవులు వీటన్నిటినీ అధిగమించి ఆ తల్లి చెంతకు చేరి సాధన చేసి శ్రీ కాళీమాతను మెప్పించి ఆ తల్లిని తన గురువుగా చేసుకున్నారు. అనుక్షణం ఆ తల్లి పర్యవేక్షణలో ఎన్నో మంత్రాలను శ్రీ గురుదేవులు సాధన చేసి అపూర్వమైన సిద్ధులను సాధించారు. ఆ తల్లి వారికి అపారమైన జ్ఞాన సంపదను, అమోఘమైన కవితా శక్తిని ప్రసాదించారు. వాటన్నిటినీ క్రోడీకరించుకుని శ్రీ గురుదేవులకున్న అపారమైన మంత్రశక్తులను ఏకం చేసిన విధంగా ప్రతి మంత్రాక్షరాన్ని, దాని గుణగణాలను క్షుణ్ణంగా పరిశీలించి వాటి స్థాయి భేదాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి మంత్రాక్షరం ప్రక్కన ఉన్న రెండో మంత్రాక్షరానికి మైత్రీ భేదం లేకుండా గమనిస్తూ సాధనకు అనువైన క్రమంలో మంత్రాక్షరాలను పొందుపరచి పైన లిఖించిన శ్రీ వరకాళీమాత అష్టాదశ బీజాక్షర మహామంత్రాన్ని రూపొందించినట్లుగా శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు తెలియజేసిన విషయాలను బట్టి అర్థమవుతున్నది. ఈ మహామంత్రంలో పొందుపరిచిన మంత్రాక్షరాలన్నీ ఎంతో అద్భుతమైన శుభ ఫలితాలను ప్రసాదించే శక్తి కలిగినవి. అలాంటివి 18 కలిసి ఒకే రూపాన్ని సంతరించుకుంటే ఆ మహామంత్రం కలిగించే శుభయోగాలు ఎన్నో చెప్పటం సాధ్యం కాదు. అలా లభించే శుభయోగాలన్నింటినీ శ్రీ గురుదేవులు తమకున్న కవితా శక్తి ద్వారా శ్లోకాల రూపంలో పొందుపరిచారు. వాటిని చదివి భావాలను గ్రహించగలిగిన వారికి అప్పటికప్పుడే ఆ శ్లోకాలలోని మంత్రాక్షర ప్రభావం వారిపై ప్రసరిస్తుంది అనటం అతిశయోక్తి కాదు అనిపిస్తుంది. ఎందుకంటే వాటిలో నిక్షిప్తమైన శక్తి అలాంటిది. ఒక్కసారి శ్రీ వరకాళీమాత అష్టాదశ బీజాక్షర మహామంత్రాన్ని చదివితే ఒళ్ళు పులకించిపోవటం నా స్వీయ అనుభవం. ఇంతటి సర్వశ్రేష్టమైన మహామంత్రాన్ని రూపొందించిన 27 సంవత్సరాల తరువాత శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు లోక కళ్యాణార్థం రూపొందించిన ఈ మంత్ర రాజాన్ని తమ భక్తులకు అందజేసి దాని విశేషమైన మాహాత్మ్యాలను తెలియజేశారు. అకారం మొదలు అన్ని అక్షరాలకు అధిదేవత అయిన శ్రీ వరకాళీమాత ఈ మహామంత్రంలోని ప్రతి మంత్రాక్షరాన్ని తన అమేయమైన శక్తితో నింపటం వలన అది ఒక అమృత భాండం అయింది. రోజుకు కొంచెం చొప్పున అమృతం సేవిస్తే లభించే శుభాల కన్నా మరెంతో ఎక్కువగా ఇంకా ఎన్నో శుభ ఫలితాలు ఈ మంత్ర పారాయణం వలన లభిస్తాయని తెలుస్తున్నది. శ్రీ గురుదేవులు వారి శిష్యులు కొందరు ఈ మహామంత్ర రాజాన్ని ఇప్పటికీ ప్రతినిత్యం జపం చేస్తూ ఈ మంత్రంతో యజ్ఞాలను కూడా చేస్తూ ఉంటారు. ఎన్నో పర్వదినాలలో నేను కూడా చూశాను. నేను ఒక సాక్షినే. ఓం హ్రీం శ్రీం క్రీం క్రాం క్రోం శ్ర్యాం సౌం హ్రాం హ్రూం హ్రౌం శ్రీం క్షం జం క్లీం కాళ్యై నమః.